ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 78వ కీర్తన 13వ వచనము. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను, ఆయన నీటిని రాశిగా నిలిపెను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు దానిని దేవుడు రెండు పాయలుగా చేసి అరటి నేల మీద ఇశ్రాయేలు ప్రజలను నడిపించినట్టుగా చూస్తున్నాం. మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడే ఉంటున్నాడు. మన జీవితాన్ని దేవునికి సమర్పించినట్లయితే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు ఉంటున్నాడు. ప్రతి పోరాటాలలో విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడే ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడే ఉంటున్నాడు. మన స్థితిగతులను మారుస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మన యొక్క నిట్టూర్పులు దేవుడు వినే దేవుడై ఉంటున్నాడు. మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కన్నీటితో మొరపెట్టినప్పుడు, దేవుని సల మనం అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మనం చేసే ప్రార్థన విని మనకు ప్రతిఫలము దయచేసే దేవుడు అంటున్నాడు. మన జీవితాల అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడే అంటున్నాడు. హృదయ వేదన తొలగించే సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. సమాధాన నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. శాంతిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతిదినం దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి మనం స్తుతించి, ఆరాధించి, ఘనపరిచే వారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నాయన సముద్రం రెండు పాలు చేసి ప్రభా అలా నేల మీద ప్రభా ఇశ్రాయేలు ప్రభా నడిపించిన దేవుడవు నాయన. అయా అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభా నాయన అయా జరిగించిన దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి మా యొక్క జీవితాలలో కూడా ప్రభా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయా సూచకాలు మహత్కార్యములు చేసే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నువ్వు నమ్మదగిన దేవుడవు ప్రభా. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు నాయన. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడవు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నువ్వు మేలు చేసే దేవుడు నాయనకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నాయన నీకు వందనాలు ప్రభా. ప్రతి పోరాటాలలో విజయం అనుగ్రహించే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. నీకు వందనాలు నాయన. మా యొక్క నిట్టూర్పులు వినే దేవుడవు నాయన. అంగలార్పు నాట్యముగా మార్చే దేవుడవు నాయన. హృదయవేదన తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడవు ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలు. మా కన్నీటి ప్రార్థనకు ప్రభా నాయన నువ్వు తప్పకుండా ప్రతిఫలం అనుగ్రహించే దేవుడు, జవాబు అనుగ్రహించే దేవుడు నాయన. అయ్యా ప్రతిదినం సలా మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతిదినం నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. చేసిన మేలులను బట్టి నిన్ను స్తుతించే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు నాయన. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో అని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ తొలగించండి నాయన. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తెచ్చి ఆశ్రయించు దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మన జీవితాల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.